తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఇంత గొప్ప హాస్పిటల్ ఉన్నది అని గుర్తించడం ప్రపంచ దేశాలందరికీ తెలిసేట్టుగా వాళ్ళు చెప్పడం వల్ల మన నగరం యొక్క ప్రతిష్ట పెరిగింది అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైద్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కార్పొరేట్ సెక్టర్లనే కాకుండా ప్రభుత్వ రంగంలో కూడా ఈ వైద్య సహాయాన్ని అందించాలని హండ్రెడ్ మోర్ దాన్ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉన్న ఉస్మానియా హాస్పిటల్ ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్యలను ఎదుర్కొంటుంది అని చెప్పి గుర్తించి గోషా మహల్లో ముప్పై ఎకరాలలో రెండు వేల ఏడు వందల బెడ్స్తో దాదాపుగా మూడు వేల కోట్లతో ఈరోజు నూతనంగా ఉస్మానియా హాస్పిటల్ని మనం నిర్మించుకోబోతున్నాం పనులు ప్రారంభించిన ఇది పేదలకు వైద్యాన్ని అందించడే కాదు చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు చదువుకోవడానికి సరైన వసతులు కల్పించడంతో వాళ్ళు వన్ ఆఫ్ ద బెస్ట్ డాక్టర్స్గా వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని అదేవిధంగా నిమ్స్లో కొత్తగా న్యూ బ్లాక్ను ఒక టూ థౌజండ్ బెడ్డెడ్తో నిమ్స్లో ఒక కొత్త బ్లాక్ను మనం స్టార్ట్ చేసుకుంటున్నాం అదేవిధంగా వరంగల్లో ఇంకొక టూ థౌజండ్ బెడెడ్ హాస్పిటల్ని మనము నిర్మించుకుంటున్నాం ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది అదేవిధంగా టిమ్స్ అల్వాల్ సికింద్రాబాద్లో అల్వాల్లో ఇంకొక థౌజండ్ బెడ్డెడ్ హాస్పిటల్ని మనం కట్టుకుంటున్నాం అదేవిధంగా ఎల్బీ నగర్లో కూడా ఇంకొక థౌజండ్ బెడ్డెడ్ హాస్పిటల్ని కట్టుకుంటున్నాం సనత్ నగర్లో ఇంకొక థౌజండ్ బెడ్డెడ్ హాస్పిటల్ని కట్టుకుంటున్నాం ఇవన్నీ దాదాపుగా ఒక ఉస్మానియా హాస్పిటల్ కంప్లీట్ చేయడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టొచ్చు మిగతా హాస్పిటల్స్ అన్నీ కూడా బై డిసెంబర్ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఈ సంవత్సరం ఆఖరి లోపల దాదాపుగా ఏడు వేల పడకల ఆసుపత్రులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీతో కాంపీట్ చేసే విధంగా అంటే మేము ఏఐజీకి వస్తే ప్రజలు ఏ విధంగా ఇంత గొప్పగా ఉంది అని అనుకుంటున్నారో మా ప్రభుత్వ రంగంలో కూడా మీతో కాంపీట్ చేసే విధంగా ఈరోజు అన్ని వసతులను ఏర్పాటు చేయండి అని ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి మీ అన్ని హాస్పిటల్స్ని విజిట్ చేయించింది